ఫస్ట్లో వీళ్ళు నవారు నేస్తే 10-15 సంవత్సరాలు ఉంటుందండి, నవారు పోదు. అదేవిధంగా వీళ్ళు లుంగీలు సాదా చీరలు నేస్తుంటారు. వీళ్ళలో ఆదాయం కుప్పడం చీరనే వస్తుంది ఎక్కువ. అవి కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారిని వీళ్ళందరూ తీసుకుని వీళ్ళని కూడా సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతో సన్మానం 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 సన్మానం. మేడా లక్ష్మీనారాయణ గారు
ఇక్కడ చూడు.
మగ్గం నేస్తుంటారు.
Right sir.
బాబు ఆగా, ర్యాలీ అయిపోయి ఇద్దు.
మేడం గారు కొంచెం నవ్వాలి.
జాతీయ చేనేత వస్త్రాల దినోత్సవం సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో మన జేడీ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, అందరూ కూడా ప్రముఖుల మధ్యలో ఈరోజు ప్రారంభించుకోవటం జరిగింది. వాళ్ళ కార్మికులందరికీ, ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా పేదవాళ్ళు వాళ్ళు కూడా చేనేత చేసేది మా దగ్గర మన నియోజకవర్గంలో ఈత ముక్కల్లో కానీ, మళ్ళీ అదేవిధంగా ఉలిచి కానీ, వీళ్ళంతా కూడా కొంతమంది కొన్ని ఇంకా కూడా కుటుంబాలు కూడా ఈరోజు దాని సరైన గిట్టుబాటు ధర లేకపోవటం, అదేవిధంగా చేనేత వస్త్రాలని ఈరోజు అవగాహన లేకపోవటం, ఇవన్నీ కూడా చాలా పరిస్థితులు కూడా ఉన్నాయి. దానికి ఆ రోజు ఉండే పరిస్థితులు కూడా చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితులు కూడా మేము చూసాం. ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకించి వీళ్ళని ఆదుకోవటానికి వాళ్ళకి సరైన సదుపాయాలు అవి ప్రభుత్వం కొనేటట్టుగా, వాళ్ళు చేసిన వస్త్రాలను కూడా ప్రభుత్వం కొనే విధంగా ఒక రేటు ఫిక్స్ చేసి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మళ్ళా 5 సంవత్సరాలు అంతా కూడా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఒక సమర్థవంతమైన నాయకుడి పరిపాలనలో మళ్ళా ఈరోజు ఈ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ చేనేత వస్త్రాలు ఎవరైతే ఈ రోజు కూడా మగ్గం పెట్టుకొని కష్టపడుతున్నారో, ఎక్కువ మంది మహిళలు కూడా దీని మీద కష్టపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.